అధికార దాహంతో మత ఛాందస్సమైన మనసు కలిగి మతాల పేరిట చిచ్చు పెట్టే మనుషులు రేపబడుతున్నారు మన రాష్ట్రంలో. ఇక్కడ వారు సరిపోలేదని పక్క రాష్ట్రాల నుంచి కూడా మత పిచ్చి కలిగిన కొంతమంది మతాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నారు. భరతమాతకి అన్ని మతాలు ముద్దు బిడ్డలే అని చెప్పే మనుషులు ఈరోజు ఒక మతాన్ని వేలు పెట్టి చూపించి తక్కువగా చేయడం అది కరెక్ట్ కాదని, అసలు ఏలు పెట్టి చూపిస్తున్న మతం ఈ క్రైస్తవ్యం అంటే ఏంటో కూడా తెలియని అమాయకమైన ప్రజలని చెప్పాలి. ఇంకా చెప్పాలంటే క్రైస్తవ్యంలో ఉన్న ప్రేమ ఏంటో ఎరుగని గుడ్డితనం, మతాన్ని కించపరచడం, అవమానకరంగా మాట్లాడటం, మనుషుల మధ్యలో మత చిచ్చు పెట్టడం, ఇహలోక సంబంధమైన దేవత వారి మనోనేత్రాలు గుడ్డితనం కలుగు చేసి వారిని బలహీనపరుస్తుంది. అందుకని సంఘంగా ఉన్న మనం అలాంటి అల్లర్లు రాకుండా మనం ప్రార్థన చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. ఆమె ఎవరో నిన్న ఒక ఆమె వచ్చిందంట మన చిలకలూరుపేట పక్కన ఎడ్లపాడు అనే ఊరికి. అక్కడెవరో మేరీమాత గుడి కట్టుకొని పైకి వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి స్టెప్స్ చేస్తుంటే ఆమెకు సంబంధం లేదు, ఆమె జిల్లా కాదు, ఆమె ఊరు కాదు, ఆమె పల్లె కాదు. రోడ్డు పక్కన కారు ఆపి లైవ్ పెట్టి అసలు మత ప్రచారం చేస్తున్నారు, అది ఇదని గందరగోళం. కారణం ఏంటంటే ఫోకస్ అవ్వాలి. ఇప్పుడున్న పరిస్థితుల్ని వాళ్ళు తాళలేక, ఎదుర్కోలేక, ఏం చేయాలో అర్థం కాక మతం అనే ముసుగు మీద వేస్తే ఈజీగా పబ్లిసిటీ అవ్వచ్చని ఈ భూమి మీద యేసు ప్రభు మీద తిరగబడిన వారు ఇంచుమించు చరిత్రలో మరుగైపోయారు, కనుమరుగైపోయారు, సింహాసనాలు కూల్చేసుకున్నారు. వాడి కనబట్ల దేవుని విలువ. సూర్యుడు ఎర్రగా మండుతాడు, గుడ్డోడికి కళ్ళు ఉండవు, వాడు ఎప్పుడు చీకట్లోనే ఉంటాడు. కళ్ళు మూసుకున్నప్పుడు ఏం కనపడతాడికి? చీకటే కనపడుతుంది. సూర్యుడు ఎర్రగా ఉన్నాడు అంటే కాదు నలుపు అంటే ఎవరేం చేస్తారు? దేవుని ప్రేమే ప్రజలకు పంచుతున్నాం, ఆశీర్వదించబడ్డానికి, రక్షించబడ్డానికి, వ్యసనాల నుంచి విడిపించబడి పాపం నుంచి దూరంగా బ్రతకడానికి యేసయ్య మార్గం ఇది అని ప్రాణాలకు తెగించి ప్రకటన చేస్తా ఉన్నా కూడా మనుషులకి ఈ విలువలు అర్థం కావట్లేదంటే అది గుడ్డితనం. వాళ్ళ తప్పు కాదు, కానీ వాళ్ళ మనోనేత్రాలు మూయబడటం వల్ల వాళ్ళకు వచ్చినటువంటి గుడ్డితనం. వారి కన్నులు తెరవబడాలి. ఎందుకంటే మన బైబిల్కి ఒక ప్రత్యేకత ఉంది. సంఘాన్ని హింసించి చంపేయాలని తీర్మానం చేసుకున్న సౌలు పౌలుగా మారి సంఘం కొరకు చచ్చిపోయాడు. ఆమేన్.
దేవునికి ఉన్న ప్రత్యేకత అదే. ఆయనకు విరోధంగా లేచిన వారు ఆయన ప్రేమకు సాక్షిగా నిలబడతారు. దేవుడు మరలా ఎంత దినాల్లో అట్టి కార్యాలు జరిగించాలి. అల్లర్లు జరగకూడదు, సమాధానం మన రాష్ట్రంలో ఉండాలి. బాల్ ఎంత గట్టిగా కొడితే అంత పైకి లేస్తుందంట. ఎంత అణిచేయాలని చూస్తారో అంతకంతకు అది వర్ధిల్లుతూనే ఉంటుంది. ఆమేన్. జ్ఞానము, ఇంగిత జ్ఞానం ఉన్న మనుషులైతే ఆలోచన చేస్తారు. వేరే మతం జోలికి పోకుండా కేవలం బైబుల్ జోలే ఎందుకు పోతున్నారు వీళ్ళు? ఏదో ఉంది, దాన్ని దాచిపెట్టాలని చూస్తున్నారు. ముళ్ళుని ఎవరు మూట కట్టి ఉంచలేరు, అది చించుకొని బయటకు వచ్చేస్తుంది. సత్యాన్ని ఎవరు ఆపలేరు. అందుకే సత్యమేవ జయతే భారతదేశ నినాదం అది. సత్యం ఎప్పటికైనా బయటకు వస్తుంది, ఎవరు ఆ సత్యాన్ని అణిచివేయలేరు. ఈరోజు మనం ప్రకటిస్తున్న, మనం ఆరాధిస్తున్న మన ప్రభు సత్యమై ఉన్న దేవుడు. I am the truth అని చెప్పాడు ఆయన. కనుక ఆ సత్యాన్ని మనం ప్రకటిస్తున్నాం. దాని గురించి నా ప్రార్థన చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఎవరైనా ఇలాంటి వాటి గురించి ప్రోత్సహిస్తూ ఉన్నట్టుగా ఉన్నా, ఇలాంటి వార్తలు మన చెవును పడినా మనం ప్రార్థన చేయవలసిన అంశం ఇది ఒకటే. మన రాష్ట్రం మత కల్లోలాల మధ్యలో వెళ్ళకూడదు. సమాధానం మన రాష్ట్రానికి సమృద్ధిగా ఉండాలి. ఆమేన్. ప్రజల మనోనేత్రాలు వెలిగించబడాలి. దుష్ట మనసు కలిగిన వాడు అరుస్తానే ఉంటాడు. ఎంత అరిచినా ఎంత ఉమ్మేసినా ఆకాశం మీద ఏం పడదు. సత్యాన్ని అసత్యంగా ఎంతమంది ప్రకటించిన ఏమి కాదు. ఇప్పటికీ చరిత్రలో ప్రతి రాజు, ప్రతి దేశం క్రైస్తవాన్ని అణిచేయాలని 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 పురుడు పోసుకున్న నాటి నుంచి ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎంత అణుస్తున్నారో అంత విస్తరించబడుతుంది. ఆమేన్. అంటే ఎంత దాచిపెట్టాలని చూస్తారో అంత ప్రబలుతుంది దేవుని వాక్యం. అందుకని కడవరి దినాల్లో అట్టి మనసు, అట్టి ఆలోచన అంత్య దినాల్లో ప్రతి వానికి కలగాలి. వారు తెలుసుకోవాలి, ఇది ఎంత రేగుతుందో దేవుని ఆత్మ అంతగా పనిచేయాలి. మన రాష్ట్రమంతా రక్షణ పొందుదురుగాక, సత్యములో నిలిచి ఉందరుగాక. కనుక మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అల్లర్ల కొరకు ఒక క్షణం అందరూ అలాగే తలలు వంచి కళ్ళు మూసుకొని ఒక చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ అలాగే తలలు వంచి కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేయండి.